పదేళ్ల బీఆర్ఎస్, రెండేళ్ల కాంగ్రెస్ హయాంలో రాష్ట్రంలో మున్సిపాలిటీల పరిధిలో ఏం అభివృద్ధి జరిగిందని తెలంగాణ జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలు శ్రీనివాస్ మరియు తెలంగాణ జాగృతి జనరల్ సెక్రటరీ నవీన్ ఆచారి ఇరు పార్టీలను ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు అధికార కాంగ్రెస్ మున్సిపాలిటీలకు ఏం చేశాం, ఏం చేస్తామన్నది చెప్పి ఓట్లు అడగకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పదేళ్లు, కాంగ్రెస్ రెండేళ్లు అధికారంలో ఉండి కూడా ప్రజలకు ఏం చేశామన్నది చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారని అన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మున్సిపల్ ఎలక్షన్స్ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం హడావుడిగా నోటీసుని ఇవ్వడం జరిగింది. అసలు గతంలో ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగినవో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ముఖ్యంగా ఈరోజు గుర్తు పైన జరిగే ఎలక్షన్స్ ఇది రాష్ట్రంలో ప్రతిపక్షాలు కానీ అదేవిధంగా అనేక పార్టీలు కూడా పోటీ పడుతున్న సందర్భంలో అసలు మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి ఏంటిది, అసలు మున్సిపాలిటీలో ఇంతవరకు ఏ విధంగా అభివృద్ధి చెందిందో, రాష్ట్రంలో గ్రామ పంచాయతీలను తీసుకెళ్ళి మున్సిపాలిటీగా, మున్సిపాలిటీని తీసుకుపోయి కార్పొరేషన్గా, కార్పొరేషన్లు ఏ అభివృద్ధి చెందని జిహెచ్ఎంసీలో కలపడం జరిగింది. జిహెచ్ఎంసీలో ఒక వర్షం పడితే అసలు నగరం ఏమైందన్నది చూసే పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈరోజు నిజంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఏంటిది, ఏ విధంగా జరిగింది, గత రెండు సంవత్సరాలు కానీ గతంలో పది సంవత్సరాలు కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఈరోజు బయటికి వెళ్ళాలంటే కూడా వర్షం పడితే ఇంటికి వచ్చే పరిస్థితి కూడా కరెక్ట్ లేదు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరగాలి, ఎవరైతే మనకు ఖచ్చితమైన ఒక నాయకత్వం కావాలి అనేది. ఇప్పుడు మనకు బహు బహుజనులకు మంచి ఒక పార్టీ అంటే ఏదైతే ఉందో సింహం గుర్తు పైన మన వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కవితక్క గారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పార్టీ పెడతారు, కవితక్క గారు చేసే అభివృద్ధిని కానీ, కవితక్క గారు ఈరోజు ప్రజల్లో కానీ, జనం పాట కానీ, జనంలో జరుగుతున్న ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ అభివృద్ధి జరగలేదు, ఎక్కడ ఏం కావాలి అనే విధంగా ప్రతి గ్రామం నుంచి కూడా అక్కగారు కూడా జనం పాట జరగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించే ఒక మంచి వ్యక్తిని, మంచి ప్రభుత్వాన్ని, మంచి పరిపాలన చేసేవారిని ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల వేళ అంతటా కూడా ప్రజలందరూ కూడా మున్సిపల్ ఎన్నికల లోపల గెలిస్తే ఏం చేస్తావు అని చెప్పి ఇలా అధికార ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తున్న సమయంలో కూడా ఈ అధికార ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల దృష్టిని మరల్చేటటువంటి పని చేస్తూ ఉన్నారు. వీళ్ళ చర్చ ఎంతసేపు కూడా ఇటు ఎవరు జాతిపిత అనే చర్చ వైపు, లేకపోతే ఈ ఫోన్ ట్యాపింగ్ నోటీసులు ఇవ్వడము, ఇట్లాంటి విషయాల మీద మీరు దృష్టి మరల్చే పని చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పాలించింది. దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది. వీళ్ళిద్దరు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఏ సమస్యల మీద అయితే వీళ్ళు సాల్వ్ చేసిండ్రో, ఏ సమస్యల మీద వీళ్ళు పనిచేసిండ్రో అది చెప్పుకోకుండా, ప్రజల జీవితాన్ని ఎంతవరకు బాగు చేసిండ్రో అన్నది చెప్పుకోకుండా, నగరాన్ని ఎంతవరకు సుందరీకరణ చేసిండ్రు, ఎంతవరకు ఇక్కడ ఉన్నటువంటి మౌలికమైన సమస్యలు పరిష్కరించారని చెప్పుకోకుండా వీళ్ళు ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతూ ఉన్నారు అన్నది ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ పేరు మీద వారు నోటీసులు ఇవ్వడం సరే, దానికి మీరు జన సమీకరణ చేసి హడావిడి చేయడం సరే, ఇదంతా కూడా ఒక పథకం ప్రకారమే ఉద్దేశం మరల్చే గుట్టలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని మున్సిపాలిటీ లోపల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వేలాది మంది కార్పొరేటర్ అభ్యర్థులుగా, వార్డు మెంబర్లుగా, అట్లనే కౌన్సిలర్గా పోటీ పడతా ఉన్నారు. ఈ సందర్భం లోపల మీరు ఏం చెప్పాలా? మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులు కదా మీరు చెప్పుకోవాల్సింది. అది చెప్పుకోకుండా మీరు ఇక్కడ ఇక్కడ ఎన్నో సమస్యలు ప్రజా బస్తీ లోపల కానీ నగరాల లోపల కానీ సుదీర్ఘకాలంగా తిష్ట వేసింది. దాని మీద ఇంతవరకు మీరు పనిచేసిన దాఖలు లేవు. త్రాగునీరు ఇబ్బందులు ఎక్కడికక్కడ వస్తూ ఉన్నాయి. చాలా చోట్ల అయితే బోర్లో నీళ్లు కూడా త్రాగునీరులో కలుషితం కలిసి కలుషితమైన నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి. మీరు చాలా చోట్ల కూడా తండాలను పంచాయతీలు చేసిండ్రు. అట్లనే మేజర్ గ్రామ పంచాయతీలను చాలా చోట్ల కూడా మున్సిపాలిటీలో కలపడం, ఇవాళ అట్లాంటి మున్సిపాలిటీలు అన్నింటినీ తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలుపుతూ ఉన్నారు. ఇది మొత్తం గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర రాజధాని స్థాయి వరకు కూడా చేస్తూ వచ్చినారు. కానీ ఎక్కడ కూడా కేవలం అప్గ్రేడ్ చేసారు తప్ప దానికి నిధులు కేటాయించలేదు. అక్కడ మౌలిక వసతులు ఏర్పడలేదు. ప్రజలందరూ కూడా చిన్న చిన్న వర్షాలకి ఇబ్బంది పడుతూ ఉన్న సంగతిని నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. దాంతో పాటుగా పట్టణాల లోపల ప్రధానంగా త్రాగునీటి సమస్య ఉన్నది, అట్లనే పారిశుద్ధ్య సమస్య ఉన్నది, అట్లనే వీధి కుక్కల బెడద కూడా చాలా ఎక్కువగా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్లు కట్టించినాము, వాటిలో కనీస సౌకర్యాలు లేని పరిస్థితి ఉన్నది. దాంతోపాటుగా సుదీర్ఘకాలంగా కూడా ఈ రాష్ట్రం లోపల ఇది రెగ్యులరైజేషన్ సమస్య ఏదైతే ఉన్నదో వాటిని కూడా రెగ్యులర్ చేస్తామని గతంలో కూడా ప్రకటించిన. హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఈ రాజ్నగర్, మక్తా అట్లాంటి అనేక ప్రాంతాల లోపల కూడా ఈ యొక్క సుదీర్ఘకాలంగా ఈ సమస్యలన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. మరోవైపు నగరం లోపల కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, చెరువులు కబ్జా అవుతున్నాయి, పార్కు స్థలాలు కబ్జా అవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానిక కాలనీ అసోసియేషన్ కానీ యూత్ సంఘాలు కానీ అడిగితే వాళ్ళకి దిక్కున్న చోట చెప్పుకోమని మీ మిత్రులైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తా ఉన్నారు. ఈ పరిస్థితి లోపల దాని గురించి మీరు ఏం చేసిరో చెప్పుకోకుండా మీరు ఎంతసేపు కూడా దృష్టి మరల్చే పని చేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఈ రోజు కూడా ఇంత పెద్ద మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నగరాలకు ఎవరేం చేసారు? మొత్తం మున్సిపాలిటీలకు కానీ మిగతా ఇప్పుడిప్పుడే మేజర్ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా కొత్తగా తయారైనటువంటి వాటిలో మీరు ఏం చేసారు అన్నది చెప్పుకోలేక దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో కూడా అధికార ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉన్నాయన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటుగా మేము ఎక్కడికైతే కవితక్క గారు జనం బాట తీసుకుని పోతా ఉన్నారో ఆ సందర్భం లోపల అనేక సమస్యలు ఇవాళ ముందుకు వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, మాకు ఇక్కడ ఈ సమస్య ఉందమ్మా, ఆ సమస్య ఉందమ్మా అని. అటు జిల్లా లోపల వెళ్తున్నటువంటి సందర్భం లోపల కూడా దృష్టికి వస్తూ ఉన్నాయి. వాటిని ఎంతవరకు మీరు పరిష్కారం చేసిరు అంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. అది చెప్పుకోకుండా ఎంతసేపు కూడా ప్రజల దృష్టిని ఏమార్చేటటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రజా కోర్టులో కూడా ప్రజలు మిమ్మల్ని శిక్షిస్తారు. ఏ ఇవాళ మున్సిపాలిటీలో జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా అక్కడ అప్రమత్తంగా ఉండాలా. మీ ఇంటికి ఓట్ల కోసం వచ్చినటువంటి రాజకీయ నాయకులను ఖచ్చితంగా మీరు ప్రశ్నించండి. మా దగ్గర సుదీర్ఘకాలంగా ఉన్నాయి ఈ సమస్యలు ఉన్నాయి, మీకు మేము వరుసగా ఓట్లేస్తూ గెలిపిస్తూ ఉన్నాం, కానీ మా జీవితాన్ని మీరు ఎంతవరకు బాగు చేసినారు అని చెప్పి వాళ్ళను మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇవాళ తెలంగాణ జాగృతి పిలుపునిస్తూ ఉన్నది. అదేవిధంగా జాగృతి నుంచి కూడా మీ అందరికీ తెలుసు, జాగృతి బలపరిచినటువంటి అభ్యర్థులు చాలా చోట్ల కూడా సింహం గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గెలిపించుకోవాల్సిందిగా మేము ఈ రాష్ట్ర ప్రజల్ని కోరుతా ఉన్నాం.